నీతో నాకు ఆ పనుంది పార్ట్ 14 రచన మీనా కుమారి గారు. అన్వేష్ లోపలికెళ్ళాడు. అమల కొడుకు వైపు చూసి, ఇప్పుడే మీ బావగారు ఫోన్ చేశారు, నువ్వు వచ్చావా రాలేదా అని ఫోన్ చేసి చెప్పు అన్నది. అన్వేష్ అనిరుద్ ఇచ్చిన వేరే ఫోన్లో నుండి ఫోన్ చేశాడు. ఇప్పుడే వచ్చాను బావగారు, రేపు ఎగ్జామ్కి సంబంధించిన స్పెషల్ క్లాస్ ఉండేసరికి ఉండాల్సి వచ్చింది, ఫోన్ సైలెంట్లో ఉంది, మీరు చేసినట్లున్నారు, నేను చూసుకోలేదు అని చెప్పాడు. పర్వాలేదు అన్వేష్, అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందే మెసేజ్ పెట్టు అని చెప్పి మంచి చెడ్డ మాట్లాడి ఫోన్ పెట్టేశాడు అనిరుద్. పిచ్చివాడిని అనుకొని చుట్టుపక్కల గేమ్ ఆడాలని ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అసలైన అనిరుద్ అంటే ఏమిటో ఇప్పుడు చూపిస్తాను అని కోపంగా అనుకున్నాడు అనిరుద్. తన ఫస్ట్ బ్రాంచ్ ఆఫీస్లో విక్రమార్క కూర్చొనున్నారు. రోజు రోజుకి అనిరుద్ ప్రవర్తన మరీ మితిమీరిపోతున్నది. మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. చెప్పా పెట్టకుండా ఆఫీస్లో ఎవరికో యాక్సిడెంట్ అయితే వారికి ఆపరేషన్ చేయించి హాస్పిటల్ ఖర్చులు అన్నీ పెట్టుకొని మళ్ళీ 5 లక్షలు వారికి ఇవ్వడం అసలు చెప్పే పని కూడా లేకుండా పోయింది. ఇటువంటి సహాయాలు అసలు చేసేవాడు కాదు మునుపు. ఇదివరకు ప్రతి విషయాన్ని చెప్పి చేసేవాడు అనిరుద్. తన ఇష్టానికి తను ఉన్న డబ్బు విషయం మాత్రం నాతో చర్చించేవాడు. కానీ ఇప్పుడు ఆ ఆకాంక్ష వలలో పడిపోయి బేవర్స్ బుద్ధులు నేర్చుకున్నాడు. ఆస్తి మొత్తం ఊర్లోళ్ళకి దాన ధర్మాలు చేసేస్తున్నాడు. టోటల్గా ప్రవర్తన మారిపోయింది అనిరుద్కి. ఒక అనామకురాలు కోసం 25 లక్షల పైనే ఖర్చు పెట్టి ఇంట్లో ఆమెకు తగిన సదుపాయాలు చేశాడు. డాక్టర్కి ఫోన్ చేసి అడిగితే నా భార్య ఆరోగ్య సమస్యలు ఎవరికీ చెప్పవద్దని అనిరుద్ చెప్పాడు అని ఆ డాక్టర్ తనకే చెప్పినప్పుడు ఒళ్ళు మండిపోయింది. ఏమనుకుంటున్నావురా అనిరుద్ అని విక్రమార్క మనసు మండిపోతూ ఉన్నది. ఇంతలో మధురిమ వచ్చింది. బాగా డ్రింక్ చేసి ఉన్నది. ఏమిటి ఎక్కడికొచ్చావు అన్నాడు విక్రమార్క. చీ, పని మనిషి లాంటి దాన్ని పడకింటికి చేర్చుకున్న నీ కొడుకు ప్రవర్తన చూస్తుంటే ఇంటికి వెళ్ళబుద్ధి కావడం లేదు. ఎక్కడికక్కడే ఎన్నో పరీక్షలు పెడుతున్నాడు తెలుసా. కనీసం నేను కిచెన్లోకి వెళ్ళి ఏదైనా ముట్టుకున్నా కూడా వాడు నియమించిన సెక్యూరిటీ గార్డ్ అన్నీ గమనిస్తున్నాడు. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు పెట్టించాడు. ఏమిటో వాడి ధోరణి కొత్తగా ఉంది అంటూ మధురిమ మాట్లాడుతూ ఉంది. సరే మన రెస్ట్ క్యాబిన్లోకి వెళ్దాం, ఇక్కడ ఏమీ మాట్లాడకు అన్నారు విక్రమార్క. ఇద్దరూ కలిసి వారి రూమ్లోకి వెళ్ళారు. నచ్చని పని కళ్ళ ముందు ఉంటే భరించలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావడం లేదు. మన కడుపున పుట్టినవాడు మన మీద పగబట్టాడు, ఏమిటో చిత్రంగా ఉంది అన్నది మధురిమ. ఆస్తుల్లో చాలా వరకు మా నాన్నగారు నరేంద్ర విక్రమార్క గారు సంపాదించినవి అవన్నీ కూడా అనిరుద్ పేరు మీద ఉన్నాయి. వాటిని ఏ విధంగానూ మన పేరుకు మార్చుకోవడానికి లేకుండా తెలివిగా పగడ్బందీగా వీలునామా రాయించారు మా నాన్నగారు. అందుకే ఏమీ అనలేకపోతున్నాను నేను అన్నారు విక్రమార్క.
హై సొసైటీలో మన ఇష్టం వచ్చినట్లు ఎవరికి వారే ఆనందంగా ఉండొచ్చు అన్న ఒప్పందాలు ఉంటాయి. అలాగే మనం ఆనందంగా ఉన్నాము కూడా, అలాగే వదిలేశాము. వాడిని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయమని. కానీ వాడు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మాత్రం కరెక్ట్ కాదు. దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఆఫీస్ విషయాల్లో కూడా అన్ని బ్రాంచీల్లో కూడా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు అంటున్న విక్రమార్క వైపు చూసి మధురిమ అలా మంచం మీద వాలిపోయి లేనిపోని ఇబ్బందులు కలిగిస్తున్నాడు అన్నది మధురిమ. సరే నువ్వు ఇంటికి వెళ్ళు, తర్వాత చూద్దాం అన్నాడు విక్రమార్క. ఇంతలో కేథరిన్ వచ్చింది. అర్థమైంది అంటూ బయటకు వెళ్ళిపోయింది మధురిమ. సిగరెట్ కాలుస్తూ ఉన్న కేథరిన్, ఏమిటి విక్రమార్క ఆందోళనగా ఉన్నావు? ఎప్పుడు ఆనందంగా జోక్గా ఉండే నువ్వు అలా ఉంటే బాగోలేదు అన్నది కేథరిన్. ఏమీ లేదు, ఎప్పుడు ఒకేలాగా ఉంటే జీవితం బోర్ కొట్టేస్తుంది. అందుకే మనసు ప్రశాంతంగా ఉండడం కోసం నిన్ను రమ్మని చెప్పాను అంటున్న విక్రమార్క మాటలకు కేథరిన్ అందంగా నవ్వేసింది. మీ భార్య వచ్చింది కదూ, ఎందుకు వెళ్ళిపోయింది అంటున్న కేథరిన్ మాటలకు తనకి ఆ సంస్కారం ఉంటుంది, మన ఇష్టానికి ఎప్పుడు అడ్డం చెప్పదు అని చెబుతున్నా విక్రమార్కకు గ్లాస్లో వైన్ పోసి ఇచ్చింది కేథరిన్. అది సిప్ చేస్తూ అలాగే తనకు కూడా నేను ఏ విషయంలోనూ అడ్డు చెప్పను అన్నాడు విక్రమార్క. నీ పని బాగుంది, కానీ నా హస్బెండ్తోనే పెద్ద బాధ, ఇలాంటివి నచ్చవు అతనికి అన్నది కేథరిన్. మరి మీ ఆయనకు ఆ విషయం లేకపోతే అన్ని విషయాలు నేను చూసుకొని అతని వంశాన్ని కూడా కాపాడుతున్నా కదూ, అందుకని నా మీద కృతజ్ఞతలు లేవా మీ ఆయనకు అంటూ నవ్వాడు విక్రమార్క. ఆ విషయం అతనికి తెలిస్తేగా, తెలిస్తే గుండాగి చేస్తాడు. వీలునామా రాయలేదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు, వేస్ట్ ఫెలో అంటూ విక్రమార్కను కౌగిలించుకుంది కేథరిన్. నీ పరిచయం లేకపోతే నా జీవితం ఎలా ఉండేదో అంటున్న కేథరిన్ చేయి పట్టుకున్నాడు విక్రమార్క. అనిరుద్ ఆలోచిస్తూ ఉన్నాడు. ఆకాంక్ష మీద అటాక్ జరిగింది, ఆ తర్వాత మా ఇద్దరి మీద అటాక్ జరిగింది. ఫణీంద్ర, ఈ విషయంలో నాకు నా తల్లిదండ్రుల మీద కూడా అనుమానం ఉంది అని చెబుతున్న అనిరుద్ మాటలకు విస్తుపోయాడు స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ ఫణీంద్ర. నిజం ఇది ఎవరూ నమ్మకపోవచ్చు, కానీ నాకు రుజువులతో సహా తెలిసింది. ఎందుకన్న విషయం మాత్రం నాకు తెలియదు. దాని గురించి నువ్వు తెలివిగా తెలుసుకుంటావు అని చెబుతున్నాను ఫణీంద్ర అని చెబుతున్న అనిరుద్ మాటలకు చాలా విచిత్రంగా చూశాడు ఫణీంద్ర. నేను చెప్పేది నిజమే, నేను తప్పు చేసినా చేశాను అని చెబుతాను, నీకు తెలుసు నా ధైర్యం, దేనికి భయపడని తత్వం అని అన్నాడు అనిరుద్. ఉన్నది ఒక్కగానొక్క కొడుకువి, నిన్ను చంపాల్సిన అవసరం ఎందుకుంటుంది అనిరుద్, ఫూలిష్గా ఆలోచిస్తున్నావేమో అనిపిస్తుంది అన్నాడు ఫణీంద్ర. మౌనం వహించాడు అనిరుద్. నువ్వు చేసిన పనులు నచ్చకపోతే భయం చెబుతారు, మరి ఇంకోలాగా ఉంటుంది, అంతేకాని నిన్ను పోగొట్టుకోవాలని ఎందుకు అనుకుంటారు? అలా ఎందుకు ఆలోచిస్తున్నావు అనిరుద్? బంధాలు అనుబంధాలు అంటే ఎంత తేలిక నీకు అన్నాడు ఫణీంద్ర. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
బంధాలు అనుబంధాల విలువలు నాకు ఒకప్పుడు తెలియవు ఫణీంద్ర. అంత స్వార్థంగా నడిచేది నా ఇంటిలోని ప్రతి విషయం. కానీ నాకిప్పుడు అర్థమవుతోంది బంధం, అనుబంధం, ప్రేమ విలువలు అంటున్న అనిరుద్ వైపు చూసి నమ్మశక్యం కాని విషయాన్ని నమ్మలేకుండా ఉండలేకపోయాడు ఫణీంద్ర. ఎందుకంటే ఇలాంటి తప్పు చేసినా నేనే చేశాను అని అందరి ముందు ఒప్పుకునే ధైర్యవంతుడు అనిరుద్. అతని ముందు ఎంత పెద్దవారు తప్పు చేసినా వారి ముఖం మీద అడగగల పవర్ఫుల్ పర్సనాలిటీ అనిరుద్కి ఉంది. చదువుకునే రోజుల్లో ఒక మంత్రి గారు డ్రింక్ చేసి వస్తే నేటి యువతరం మత్తు పదార్థాల జోలికి పోకూడదు అని ఆయన స్పీచ్ చెప్పడానికి వచ్చారు. వెంటనే అనిరుద్ మంత్రి గారి గురించి రెండు ముక్కలు మాట్లాడతాను అభిమానంతో అని కిందే ఉండి మైక్ తీసుకొని మంత్రి గారు డ్రింక్ చేసి మరీ డ్రింక్ చెయ్యొద్దు అని చెప్పడానికి వచ్చారు అంటూ అందరి ముందు పబ్లిక్గా చెప్పాడు. స్టూడెంట్స్ అందరికీ తెలుసు అనిరుద్ మైక్ పట్టుకున్నాడు అంటే మామూలుగా ఉండదు సీను అని గోలగోలు చేస్తూ చప్పట్లు కొట్టేశారు. కాలేజీ యాజమాన్యం మొత్తం గడగడలాడిపోయారు. తప్పుడు మాటలు మాట్లాడవద్దు అంటూ మైక్లో మంత్రి గారిని మందలిస్తూ ఉంటే వెంటనే డ్రింక్ చేసిన వారి గురించి తెలుసుకునే సాధనం తెప్పించి అప్పటికప్పుడు నిరూపించి అందరిలో మంత్రిగారి పరువు తీసేశాడు అనిరుద్. కాలేజీకి 20 లక్షలు డొనేట్ చేస్తానని వచ్చిన మంత్రిగారు ఏమీ చేయకుండా విపరీతమైన కోపంతో విక్రమార్క గారి కొడుకు అని తెలిసి ఏమీ చేయలేక వెళ్ళిపోయారు. కాలేజీ ప్రిన్సిపల్ గారు చాలా బాధపడిపోయారు. వెంటనే 20 లక్షలు చెక్కు రాసి కాలేజీ ప్రిన్సిపల్ గారికి ఇచ్చాడు అనిరుద్. అలా కొన్ని పనులు చాలా విచిత్రంగా ఉండేవి. ఆ మరుసటి రోజు కాలేజీ బ్యూటీ శ్యామల నిన్ను ప్రేమిస్తున్నాను అనిరుద్ అని చెప్పినప్పుడు నీతో నాకు ఆ పని వద్దు అంటూ అందరి ముందు చెప్పి పబ్లిక్గా ఆమె పరువు తీసేశాడు. అలా చేయడానికి కారణం లేకపోలేదు. ఆమె వచ్చిన కొత్తలో అనిరుద్ ఆమెకు ప్రపోజ్ చేశాడు. కేవలం నెల రోజులకు మాత్రమే. అప్పుడు అందరి ముందు అవమానించింది శ్యామల. మంత్రిగారి పరువు తీసి ధైర్యంగా నిలబడిన అనిరుద్ మీద ప్రేమ కలిగి ప్రేమిస్తున్నాను అని చెప్పిన శ్యామలకు అటువంటి సమాధానం చెప్పినవాడు Anirudh. Anirudh total different character. అలాంటి వాడు ఈరోజు తల్లిదండ్రుల మీద అబద్ధం చెప్పుకోడు. ఏదో ఉంది అనుకున్నాడు ఫణీంద్ర. నాకు సెక్యూరిటీ కావాలి, నా మీద నా భార్య మీద ఏ చిన్న ఎటాక్ జరిగినా కూడా అందుకు కారణం వారే, వారి స్నేహితుల వల్ల కూడా మాకు ఆపద ఉంది అంటూ కేసు ఫైల్ చేశాడు అనిరుద్. నాకు సెక్యూరిటీ కావాల్సిందే అని చెప్పాడు. తప్పకుండా ఈ విషయాన్ని మీ తల్లిదండ్రులకు చెప్పవలసి ఉంటుంది. ఆ తర్వాతే యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే సమాజంలో గొప్ప పరువు ప్రతిష్ట కలిగిన కుటుంబం మీది, లీగల్గా చాలా చిక్కులు వస్తాయి అన్నాడు ఫణీంద్ర. అది ఎవరో కేసు వేస్తే వస్తాయి. నేనే వారి మీద కేసు పెడుతున్నప్పుడు వారికి ఉన్న స్థానం నాకు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ స్థానం. ఎందుకంటే మా తాతగారు నరేంద్ర విక్రమార్క గారి ఆస్తులు చాలా వరకు అవన్నీ కూడా నా పేరున ఉన్నాయి. అందుకే నాకు సెక్యూరిటీ కావాలి. ఈ విషయం కూడా చెప్పండి మా తల్లిదండ్రులకు అని స్టైల్గా పైకి లేచి బయటకు నడిచాడు అనిరుద్.
కేథరిన్ కౌగిట్లో ఉన్న విక్రమార్కకు ఫణీంద్ర ఫోన్ చేశాడు. విషయం చెప్పాడు. ఒక్కసారిగా కేథరిన్ని వదిలించుకొని పైకి లేచాడు కోపంగా విక్రమార్క. ఇదంతా ఏమిటి న్యూసెన్స్? మిమ్మల్ని ఒక్క రోజుల్లో నల్లమల్ల అడవులకి పంపించగలనన్న సంగతి తెలుసుగా అన్నాడు కోపంగా విక్రమార్క. సారీ సార్, నేను స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ని. మీరెవరూ కూడా నన్ను ఎక్కడికి పంపలేదు. కేంద్ర స్థాయి మంత్రులు నన్ను నియమించారు. సంవత్సరాల తరబడి ఉన్న మొండి కేసులను ఛేదించడానికి అంటూ నవ్వాడు ఫణీంద్ర. విక్రమార్క మాటలు విన్న ఫణీంద్రకు ఆశ్చర్యం కలిగింది. అనిరుద్ మాటల్లో నిజం ఉందో లేదో ఇంకా తెలియదు, కానీ అబద్ధం అనుకునే వీలు మాత్రం లేదు అనుకున్నాడు. అనిరుద్ ఎంతో తెలివిగా అడుగులు వేస్తున్నాడు. ఏమిటిప్పుడు అంటున్న విక్రమార్క మాటలకు ఎంతైనా నీ కొడుకుకి ఆ తెలివి ఉంటుందిగా అంటూ నవ్వింది కేథరిన్. కొడుకైనా సరే నాపై గెలవడం అంటే మాటలు కాదు. నన్ను దోషిగా నిలబెట్టి నా నుండి సెక్యూరిటీ కోరుతున్నాడు స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ని అంటున్న విక్రమార్క కళ్ళు చింత నిప్పులలా ఎర్రగా అయిపోయాయి. ఆశ్చర్యం కలుగుతుంది. విక్రమార్క అవతల వైపు ఉన్నది మీ పుత్రుడే కదూ, నీకు కోపం ఎందుకు వస్తుంది? అతను నీ మీద ఎందుకు కేసు పెట్టాడు? చాలా చిత్రంగా ఉంది అన్నది కేథరిన్. అనవసరమైన విషయాల్లో నేను మాట్లాడదలుచుకోలేదు ఇప్పుడు అంటున్న విక్రమార్క మాటలకు కేథరిన్ మాట్లాడుతూ, నా మొగుడికి ఇలాంటి విషయాల్లో చాలా పలుకుబడి ఉంది. నేను ఆయనతో మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను అని చెప్పి లేచి వెళ్ళిపోయింది కేథరిన్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అనిరుద్ కొత్త కారు కొనుక్కున్నారు. స్పెషల్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడు. అతని ఆలోచనలు అర్థం కాని సమస్యలు ఎన్నో సుడులు తిరుగుతూ అతని మనసును చుట్టుముడుతున్నాయి. తల్లి తండ్రి వారి పద్ధతులు ఏమీ తెలియక తను కూడా తప్పుడు దారిలో నడిచాడు. నడిచిన నాళ్ళు ఇప్పుడు జీవితం విలువ ఏమిటో అర్థం చేసుకున్న తర్వాత ఆకాంక్ష సహచర్యంలో జీవితం విలువ ఏమిటో తెలిసాక అసలు తన జీవితం తనకి ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు తను పరిశోధించినంత వరకు తనపై ఎటాక్ చేయించింది తన కన్న తండ్రి విక్రమార్క. ఎందుకలా? ఇటువంటి బాధలు ఎవరైనా భరించుంటారా? ఈ లోకంలో కన్న తల్లిదండ్రులతోనే ప్రాణగండం ఉండే పిల్లలు ఉన్నారా? నాలాంటి అభాగ్యులలా అర్థం కాలేదు అనిరుద్కి. చాలా చీకాకుగా ఉంది అనిరుద్ మనసు. కానీ తను ఒకరికి జీవితాన్ని ఇవ్వాలి అని తన భార్యగా చేసుకున్నాడు. ఈరోజు తన జీవితం, తన భార్య జీవితం తన చేతిలోనే ఉంది. అటువంటప్పుడు తప్పలేదు తల్లిదండ్రులపై కేసు పెట్టడం. నాకు ఈ జీవితం మీద అంత వ్యామోహం ఏమీ లేదు. ఇన్నాళ్ళు ఏదీ లెక్క చేయలేదు నేను. ఎంతో ఎత్తు మీద నుండి దూకేస్తూ ఎన్నో ధైర్యమైన సాహసాలు చేసిన వాడిని. ఈరోజు నా భార్య కోసం నా ప్రాణాలు, నా భార్య ప్రాణాలు కాపాడుకోవాలి అన్న బాధ్యత ఏర్పడడం నిజంగా ఆశ్చర్యం. అలా ఆలోచిస్తూ కూడా తన దగ్గర ఉన్న స్పెషల్ ఫోన్ ఓపెన్ చేసి ఆకాంక్ష ఏం చేస్తుందో అని గమనించాడు. ఆకాంక్ష ఏదో బాధపడుతూ ఉన్నది. భరించలేకపోయాడు అనిరుద్. 2 నిమిషాల్లో తన ఇంటి దగ్గర ఉన్నాడు. వెంటనే తన బెడ్రూమ్లోకి వెళ్ళాడు. ఆకాంక్ష కళ్ళ వెంట దారగా నీళ్లు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆకాంక్ష అంటూ ఆమె నుదుటిపై చేయి వేసి ప్రేమగా ఏమైంది అంటూ అడిగాడు. వెక్కి వెక్కి ఏడ్చింది ఆకాంక్ష. భరించలేకపోతున్నాను, నా వెన్నుపూసలో భయంకరమైన పోటు, ఈ డ్రెస్లో ఏదో ఇబ్బంది కలుగుతుంది, ఎవరితో చెప్పి మార్పించుకోను, నన్ను నేను అందరి ముందు ప్రదర్శించుకోలేను అంటూ బాధపడుతున్న ఆకాంక్ష కళ్ళల్లో నీరు తూడుస్తూ, చెప్పాను కదూ, ఏ చిన్న అవసరమైన చిన్న బాధ కలిగినా నాకు వెంటనే తెలియజేయమని, ఎందుకు భరించాలి ఆకాంక్ష ఈ బాధ అంటూ అక్కడ ఉన్న సీసీ కెమెరా స్విచ్ ఆఫ్ చేశాడు. డోర్ క్లోజ్ చేశాడు. ఇప్పుడు నేను గమనిస్తాను ఎక్కడ ఇబ్బంది ఉందో చెప్పాకాంక్ష, బాధపడకు అంటూ ఆమె తల నిమిరి ముఖం మీద జారిన కన్నీరు కూడా తుడుచుకోలేని పరిస్థితుల్లో ఉన్న ఆమెకు శుభ్రంగా తుడిచి మిషన్ స్విచ్ వేశాడు. ఒక పక్కకు తిరిగింది. వెన్నుపూస దగ్గరే వేరే బటన్ పైకి లేచింది. దాన్ని సరిచేశాడు అనిరుద్. ఇది కొత్త విషయం కాబట్టి నేను గమనించలేదు ఆకాంక్ష, I'm sorry అన్నాడు చాలా బాధగా అనిరుద్. ఏదో గుచ్చుకున్నట్లు ఉంది డ్రెస్లో అంటూ సిగ్గుపడుతూ చెప్పింది ఆకాంక్ష. ఆమె డ్రెస్ జిప్ తీసి చూశాడు అనిరుద్. మెడికల్ డ్రెస్ అది. దానికి చిన్న స్క్రూ లాగా ఉంది. అది ఆమెకు శరీరంలో దిగబడింది. అది ఎలా జరిగింది? ఈ బాధ ఎంతసేపటి నుంచి ఉన్నది ఆకాంక్ష అన్నాడు అనిరుద్. ఇందాక నాకు ఇంజెక్షన్ చేశారు నర్సు, తను పొరపాటుగా జిప్పు లాగినప్పుడు తేడా వచ్చినట్లు ఉంది అప్పటి నుంచి అన్నది ఆకాంక్ష. కోపంగా చూస్తున్న అనిరుద్ వైపు చూసి, నర్స్ తప్పేం లేదు, ఆమెకు ఈ విషయం కొత్తే కదూ అన్నది బాధగా. ఎంత మంచిదానివి ఆకాంక్ష, కొంచెం బాధ కలిగితే నోటికొచ్చినట్లు మాట్లాడతారు, ఇక్కడ రక్తం కూడా వస్తుంది నీకు అంటూ బాధగా కళ్ళు తుడుచుకుంటూ అక్కడ స్ప్రే చేసి అంతా శుభ్రం చేసి అతి సన్నని సీసలాంటిది లాగేశాడు. శీల లాంటిది లాగేశాడు అనిరుద్. కాసేపు ప్రేమతో నిమిరాడు. సున్నితమైన ఆమె జగన భాగంలో అది దిగిపోయింది. చాలా బాధ కలిగింది అనిరుద్కి. ఇటువంటి నరకం ఎవరికీ రాకూడదు అనిరుద్, నా ప్రాణం పోయినట్టు అనిపించింది. ఇటువంటి పరిస్థితి ఒకటి ఉంటుందని నేను అనుకోలేదు అంటున్న ఆకాంక్ష తల నిమురుతూ ఆమె కళ్ళు తుడుస్తూ ఆమె కళ్ళను ముద్దాడుతూ ఆమెలోని బాధను దూరం చేయాలని ప్రయత్నిస్తున్నాడు అనిరుద్. అనిరుద్ చేయి గట్టిగా పట్టుకుంది ఆకాంక్ష. అలా పట్టుకోవడంలో నువ్వే నాకు సర్వమన్నంత భావన కలిగించింది అనిరుద్కి. ఎంతో సంతోషం కలిగింది. దేవత వరమిచ్చిన అన్నంత ఆనందం కలిగింది అనిరుద్ మనసులో. ఇంతలో అనిరుద్కి ఫోన్ వచ్చింది. ఫణీంద్ర చేశాడు. అవును, నేను సాక్ష్యాలతో సహా నా కన్న తండ్రి నాపై ఇలా చేయించారు అని గమనించిన తర్వాతే కేసు పెట్టాను. నాకు చాలా బాధ కలిగింది అంటున్నాడు అనిరుద్. తన తల్లిదండ్రుల గురించి కేసు పెట్టిన విధానం గురించి మాట్లాడుతుంటే ఆకాంక్ష మనసు బాధతో అల్లాడిపోయింది. మాట్లాడుతున్న అనిరుద్ గొంతులో బాధ కలిగిన జీర వినిపించింది. నిజంగా అనిరుద్ తల్లిదండ్రులు చాలా తేడా కలిగిన మనుషులు. మరి ఇంత ఘోరంగా కన్న కొడుకుని కూడా చంపించాలి అనుకుంటారా అని ఆశ్చర్యపోతూ వింటుంది. మరికొన్ని డీటెయిల్స్ చెప్పాడు అనిరుద్. ఫోన్ పెట్టేసి కళ్ళను గట్టిగా తుడుచుకున్నాడు అనిరుద్. అతని కళ్ళల్లోకి చూసింది ఆకాంక్ష. ఎర్రబడిపోయి ఉన్నాయి అనిరుద్ కళ్ళు. దగ్గరికి వచ్చిన అనిరుద్ చేయి పట్టుకుంది ఆకాంక్ష.
తెలియని భావాలతో ఆకాంక్ష కళ్ళల్లోకి చూస్తున్నాడు అనిరుద్. ఆకాంక్ష కళ్ళల్లో కన్నీరు కనిపించింది. ఏమైంది ఆకాంక్ష? నీ మనసును కూడా బాధ పెట్టాను కదూ నేను అన్నాడు అనిరుద్. నా తల్లిదండ్రులకు కూడా నేను భారమైపోయాను ఆకాంక్ష, చంపేయాలి అనుకుంటున్నారు అంటున్నా అనిరుద్. తెలియకుండానే అతని కళ్ళ వెంట నీళ్లు దారగా వస్తున్నాయి. అనిరుద్ చేయి పట్టుకుని, వద్దు బాధపడకండి, నాకొక సందేహం, మీకొచ్చిన బాధలు నా వల్లే కదా అన్నది ఆకాంక్ష బాధగా. లేదు ఆకాంక్ష, నీ వల్ల నాకు జ్ఞానం వచ్చింది. కాకిలా కలకాలం బతికే కన్నా హంసలా కొన్నాళ్ళు బతకడం మిన్న కదూ. అటువంటి చక్కటి జీవితాన్ని నాకు ప్రసాదించిన దేవతవు. నీ వల్ల కాదు ఒకరి వల్ల బిడ్డలు చంపుకోవాలి అని ఎవరైనా అనుకుంటారా ఆకాంక్ష? అది ఏదో చాలా పెద్ద విషయం ఉంది అన్నాడు అనిరుద్. అనిరుద్ చేయి పట్టుకొని మృదువుగా తడుముతోంది ఆకాంక్ష. ఆమె మనసు బాధతో మునిగింది. అనిరుద్ కళ్ళల్లోని నీరు ఆమె చూడలేకపోయింది. మెడలో కట్టిన పసుపు తాడు బంధం ఇంత బలంగా ఉంటుందా అని ఆమె ఆశ్చర్యపోయింది. ఇంతవరకు తన వెన్ను దగ్గర శరీరంలో కలిగిన బాధ కన్నా ఇప్పుడు అనిరుద్ బాధపడుతుంటే తట్టుకోలేని బాధ కలుగుతుంది ఆకాంక్షకు. ఆకాంక్ష మనసుకు తెలుస్తుంది అనిరుద్పై తనకు ప్రేమ కొన్నాళ్లుగా ఉంది, అది పెరుగుతూ ఉందని, ఇప్పుడు పరిపూర్ణ స్థితికి చేరిందని గమనించింది. అలాగే అనిరుద్ వైపు చూసింది ప్రేమగా. నా వైపు ప్రేమగా చూస్తున్నావా ఆకాంక్ష? ఈ జీవితం ఇంతటితో పరిసమాప్తం అయిపోయినా చాలు అని నేను అనుకోను. నీతో జీవితకాలం బతకాలి అని ఉంది. నీ సాంగత్యంలో ఎన్నో ఏళ్ళు ఆనందంగా బ్రతికేయాలి అన్నంత పిచ్చి కోరిక ఉంది. ఇదే ఆస్తి నా ప్రాణాలు తీయాలి అనుకుంటే ఈ ఆస్తిని నేను వదిలేసుకుంటాను ఆకాంక్ష. తాతగారి ఆస్తి అని పట్టుబట్టాను కదూ. అక్కడి నుండి నాన్నగారిలో కూడా మార్పు వచ్చింది. నేను తల్లిదండ్రులతో పెద్దగా పొందిన ప్రేమ ఏమీ లేదు ఆకాంక్ష. కానీ వారికే నన్ను చంపేయాలి అన్నంత కక్ష ఉంటుందని మాత్రం అనుకోలేదు అంటూ బాధపడుతున్న అనిరుద్ ఆకాంక్ష దగ్గరగా ఉన్న కుర్చీలో కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. ఆకాంక్షకు అతి దగ్గరగా వాలిపోయి ఆకాంక్ష ప్రేమతో అతని తలను తన గుండెల్లో పొదుముకుంది. అంతే, అతనిలో వెల్లువై పొంగిన దుఃఖమంతా బయటకొచ్చేసింది. నేను ఒంటరి వాడిని అన్న భావంతో ఎప్పుడో చచ్చిపోయేవాడిని ఆకాంక్ష. నువ్వున్నావు నాకు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా నాకు ముఖ్యమైన బంధానివి నువ్వే. నువ్వు లేని జీవితం నేను ఇక భరించలేను. ఇక జన్మలో ఇంకొక ఆడదాని వైపు చూడలేను ఆకాంక్ష. నీకు ఇష్టం లేని మందు ముట్టను. నువ్వే నా ప్రాణం, సర్వం అంటున్న అనిరుద్ తలను నిమురుతూ ఉంది ప్రేమగా ఆకాంక్ష. అనిరుద్లో ప్రేమ వెల్లువలా పొంగి ఆకాంక్ష ముఖాన్ని ముద్దులతో ముంచెత్తాడు. అనుకుని అతని స్పర్శకు ఆమె మనసు పులకించిపోయింది. అతని అధరాలు ఆమె అందమైన పెదవుల దగ్గర కాపలాగా నిలిచిపోయాయి.
ఆకాంక్ష కళ్ళల్లోని ప్రేమతో అనిరుద్ ఆమె అధరాలను ముద్దు పెట్టుకున్నాడు. అలా వదిలివేస్తూ ఉంటే ఆకాంక్ష బలంగా చేతులతో అతని సన్నిధిని కోరుకుంది. దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న అనిరుద్కు అమృతం తాగినంత ఆనందంగా ఉంది. ఆమె అధరామృతాన్ని సేవనంలో మధురమైన అనుభూతి పొందుతున్నాడు అనిరుద్. దేవకన్య తనకు అమృతాన్ని తనకు ప్రసాదించి మరణం లేని వరము ఇచ్చినంత ఆనందం కలిగింది. అలా ఆమె హృదయంపై వాలిపోయిన అనిరుద్, భారంగా అనిపిస్తున్నానా ఆకాంక్ష అన్నాడు సున్నితంగా. నా ఎదపై వాల్చుకున్న మీ తల భారంగా ఎలా ఉంటుంది? భారమంతా మీరే భరిస్తూ ప్రేమానురాగమైన స్పర్శను మాత్రం నాకు కలిగిస్తున్నారు అంటూ ఆనందంగా అతని తల నిమురుతూ ఉంది ఆకాంక్ష. ఎంతో ప్రేమతో కాసేపు ఆమె ఎదపై పసిపిల్లవాడిలా మారిపోవాలనిపించింది. కానీ ఆమె ఆరోగ్యాన్ని కూడా తన దృష్టిలో పెట్టుకున్నాడు అనిరుద్. ప్రేమతో ప్రతి చిన్న విషయం కూడా అంతులేని ఆనందాన్ని కలిగిస్తుంది అన్న కొత్త ఆనందాన్ని ఇప్పుడే పొందుతున్నాడు అనిరుద్. ఎందరో అందగత్తెలను అనుభవించిన అనిరుద్కి కేవలం అది ఒక శారీరక ఆనందంగా అనిపించేది అంతే. కానీ ఈరోజు ఆకాంక్ష ప్రేమతో తన వైపు చూస్తుంటే ఆమె ఇస్తున్న మెత్తని సుకుమారమైన పువ్వుల అదొక అనిర్వచనీయమైన ఆనందంగా అనిపించింది. ఆ ఆనందం మొట్టమొదటిసారిగా పొందుతున్నాడు అనిరుద్. ప్రేమ ఎంత గొప్పది, స్పర్శానుభవం, ప్రేమతో చేస్తున్న ప్రతి చర్య కూడా అద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తుంది అన్న విషయాన్ని గమనించాడు అనిరుద్. ఆకాంక్ష ఎదలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కదలికలకు అందమైన స్వర్గపు ఉయ్యాల ఊగుతున్న భావన కలిగింది అనిరుద్కి. ఇప్పటి వరకు తన శరీరంలో ఉన్న బాధ మాయమైపోయింది ఆకాంక్షకు. నులివెచ్చని ప్రేమ స్పర్శల వల్ల ఆనందపడిపోయింది ఆకాంక్ష. తనువెల్లా ప్రేమ వీణలా మారిపోయి ప్రేమ తంతులను సవరిస్తోంది. అతని గుండెల్లో తల దాచుకోవాలి అనిపిస్తూ ఉన్నది ఆకాంక్షకు. ఆకాంక్ష, నీ మనసు ఇంత త్వరగా నా వైపు మల్లుతుందని నేను అనుకోలేదు అన్నాడు అనిరుద్. ఇప్పుడు అనిరుద్ కళ్ళలోకి చూడలేక సిగ్గుతో కళ్ళు వాల్చేసుకున్నది ఆకాంక్ష. తన మీద నూలు పోగు లేకుండా చూసిన అనిరుద్ వైపు చూసినప్పుడు కూడా ఏ భావాలు కలగలేదు. ఇప్పుడు అతనిని చూస్తుంటే సిగ్గుతో ప్రేమగా అతని గుండెల్లో వాలిపోవాలనిపిస్తుంది అనుకుంది ఆకాంక్ష. అనిరుద్ టైం చూసుకొని బెల్ ప్రెస్ చేయగానే టిఫిన్ తీసుకొచ్చింది గౌరీ. టిఫిన్ తినిపిస్తున్నాడు అనిరుద్ ఎంతో ప్రేమగా. ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. నేను కొన్ని పక్షులని చూశాను ఆకాంక్ష. గుడ్లు పొదిగి కూటిలోనే కాపలా ఉన్న ఆ ఆడపక్షికి మగపక్షి ఆహారం తినిపించడం చాలా ముచ్చటగా అద్భుతంగా అనిపించింది. అప్పుడు ఇప్పుడు తలుచుకుంటే ప్రేమ ఎంత గొప్పదో అనిపిస్తుంది అంటున్న అనిరుద్ వైపు చూసి అందంగా నవ్వింది ఆకాంక్ష. మీ అమ్మగారు తమ్ముడు నాతో మాట్లాడారు, అన్నీ బాగున్నాయి, నీ గురించి అడిగితే అంతా బాగుందని చెప్పాను. అనిరుద్ ఆ మాటలు చెబుతూ ఆమెకు వద్దు అన్నా కూడా పూర్తిగా తినిపించాడు టిఫిన్. అనిరుద్ తాను కూడా టిఫిన్ చేసి ఆమెకు దగ్గరగా డబుల్ కాట్ బెడ్ మాదిరిగా తన మంచాన్ని వేసుకున్నాడు. ఆమె తల నిమురుతూ ఆమెకు నిద్రొచ్చేలా ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆనందంగా అందంగా భర్త వైపు చూస్తూ ఆకాంక్ష నిద్రలోకి జారిపోయింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.